ప్రత్యక్ష దైవాలు పాఠం కవి పరిచయం. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్న మూడవ కవి. ఈయన క్రీస్తు శకం పద్నాలుగు శతాబ్దపు కవి. వీరి తల్లిదండ్రులు పొత్తమ్మ, సూరనలు. పాకనాడు సీమ ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. రామాయణం, హరివంశం, అరణ్యపర్వశేషం, నృసింహపురాణం వీరి రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందారు. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నికగన్నది. ఈ పాఠం మహాభారతం అరణ్యపర్వం లోని ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది. జలియాన్వాలాబాగ్ పాఠం కవి పరిచయం. కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు చాంద్బీ, మొహియుద్దీన్ బాద్షా. వీరు తెలుగులో అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించి మహాకవిగా, వక్తగా, అవధానిగా, ఆధ్యాత్మికవేత్తగా, బహుభాషా పండితునిగా, పార్లమెంటు సభ్యునిగా ప్రసిద్ధి చెందారు. వీరి గురుపీఠం జ్ఞానసభ పేరిట ప్రసిద్ధి చెందింది. మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు రాశారు. ఖండకావ్యములు బ్రహ్మ విద్యావిలాసం, సూఫీ వేదాంత దర్శం, మహమ్మద్ రసూల్ వారి చరిత్ర మొదలైన పద్యగ్రంథాలు రచించారు. ఈశ్వరుడు, మహమ్మద్ వారి చరిత్ర, సాధనపదం మొదలైనవి వీరి గద్య రచనలు. వీరు ఏకాంకికలు, ప్రహసనాలు, నవలలు, కథల సంగ్రహం, అనువాదాలు మొదలైన రచనలు కూడా చేశారు. పండిట్, మౌల్వీ బిరుదులు పొందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్తో వీరిని సత్కరించింది. ఈ పాఠ్యాంశం వీరి ఖండకావ్యములు అనే గ్రంథం నుండి స్వీకరించబడింది. రాజధర్మం పాఠం కవి పరిచయం. శ్రీకృష్ణదేవరాయలు పదహారు శతాబ్దికి చెందినవాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తులువ వంశ ప్రభువు. సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషలలో పండితుడు. సంస్కృత భాషలో మదాలస చరిత్ర, సత్యవతూ ప్రీణనము, జ్ఞానచింతామణి, రసమంజరి మొదలైన మధుర కావ్యాలు రచించాడు. అష్టదిగ్గజ కవి పండితులను పోషించడంతో పాటు తెలుగులో ఆముక్తమాల్యద ప్రబంధాన్ని రచించాడు. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరురాయల గండడు, ఆంధ్రభోజుడు ఆయన బిరుదులు. రాయలవారి రచనల్లో సామాన్య జనుల జీవితాలలో కనబడే చిన్న చిన్న సంగతులే అద్భుత రసాత్మకావిష్కరణలవుతాయి. రాయలు తన చిన్నతనంలో సామాన్య ప్రజల మధ్య తిరుగుతూ వారి జీవితాలను సూక్ష్మంగా పరిశీలించి ఉండి ఉండడం వల్ల సహజ సుందర వర్ణనలు వారి రచనల్లో కనిపిస్తాయని ప్రతీతి. తెలుగు సాహిత్యంలో ఈ యుగాన్నే ప్రబంధయుగం అని అంటారు. ఈ పాఠ్య భాగం ఆముక్తమాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించబడింది. ప్రకృతి సందేశం కవి పరిచయం. అభ్యుదయ కవిగా, రచయితగా పేరుగాంచిన why C వి రెడ్డి పూర్తి పేరు యమ్మనూరు చిన వెంకటరెడ్డి. ఈయన కడప జిల్లాలో బోనాల గ్రామంలో జన్మించారు. లక్ష్మమ్మ, కొండారెడ్డి వీరి తల్లిదండ్రులు. వీరి రచనల్లో ముఖ్యమైనవి తొలకరి చినుకులు, మేనక, రంభ, సింధూరరేఖ, వైజయంతి మొదలైన కావ్యాలు. గట్టిగింజలు కథల సంపుటి రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం వీరి సమగ్ర సాహిత్యం నుండి స్వీకరించబడింది.